పార్టీ ఖమ్మం డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ why Vikram గారు పాల్గొంటా ఉన్నారు. అలాగే పార్టీ డివిజన్ కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ వదినపల్లి శ్రీనివాసరావు గారు పాల్గొంటూ ఉన్నారు. అలాగే సిపిఎం గౌరవ కార్యక్రమంలో ముప్పై ఒక్క డివిజన్ కార్పొరేటర్ కామ్రేడ్ ఎర్ర గోపి గారు పాల్గొంటూ ఉన్నారు.
ఏ ఇప్పుడే ఇప్పుడే కాదు, వాళ్ళు రావాలి, విక్రమన్న వాళ్ళు రావాలి, పెద్దోళ్ళు రావాలి. ఓన్లీ అంతే.
ఇలా సీజనల్ వ్యాధులు వస్తాయని, వర్షాలు పడి ఎక్కడ ఉన్న మురికి అక్కడ ఉండి చాలా ప్రమాదకరమైన దోమలు తయారై డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వస్తా ఉన్నాయి. దోమల నివారణ కొరకు ఫాగింగ్ మిషన్లు ఇవ్వాలని, ప్రజల ఆరోగ్య సౌకర్యం చెప్పి తీసుకోవడం జరిగింది. అలాగే ప్రధాన రహదారులైన శ్రీశైలంలో రోడ్ల విస్తరణ వెడల్పు చేసి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలని, మున్నేరుకు ఇరువైపులా కాంక్రీట్ వాల్ నిర్మించాలని చెప్పి ప్రధానమైన డిమాండ్లతో ఈ యొక్క పాదయాత్ర కొనసాగుతూ ఉంది. ఈ పాదయాత్రకి
నువ్వు స్టార్ట్ చేసుకో చిన్న, స్టార్ట్ చేసుకో.
పార్టీ ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్ కామ్రేడ్ ఎల్లా గోపి గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మన ప్రియతమ నాయకులు కామ్రేడ్ పోతినేని సుదర్శన గారిని మీకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, డివిజన్ కార్యదర్శి, ఖమ్మం డివిజన్ కార్యదర్శి వై విక్రమ్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు, పార్టీ డివిజన్ కార్యదర్శి వర్గ సభ్యులు పెద్దలు కామ్రేడ్ ఎర్రా శ్రీనివాసరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పార్టీ డివిజన్ కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ వల్లేపల్లి శ్రీనివాసరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పార్టీ డివిజన్ కార్యదర్శి వర్గ సభ్యురాలు కామ్రేడ్ పి సులోచన గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పార్టీ డివిజన్ కమిటీ సభ్యులు కామ్రేడ్ ఎర్ర రంజిత్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా
ఉన్న రాపు
ఎవరు నేనా? నేను వెళ్ళిపోతాం కదా అమ్మటే.
ఉన్నాను. అలాగే పార్టీ డివిజన్ కమిటీ సభ్యులు కామ్రేడ్ ఎస్కే ఇమాం గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మొన్న వాడు చనిపోయారంటగా. అదే మన హరిబాబు చనిపోయినారు. వాళ్ళు జిల్లా వచ్చింది, జిల్లా వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోతారు.
అలాగే పార్టీ త్రీ టౌన్ సెక్రటరీ సభ్యులు కామ్రేడ్ ఎర్ర మల్లికార్జున్ని
మీరు మొత్తం రేపు ఆఫీస్ కాడికి రావాలా?
ఆఫీస్ కాడికి కాదు, బండి తెచ్చిన, బండి మీద.
పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
బండి తెచ్చుకోవాలి.
అలాగే పార్టీ సెక్రటరీ సభ్యులు, వ్యాపారి వర్గాల నాయకులు కామ్రేడ్ బండా వీరబాబు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అదే కార్లో పోతే ఇది ఇద్దరు.
అలాగే పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు బండా రాజా గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పార్టీ త్రీ టౌన్ సెక్రటరీ సభ్యులు పరిచయం కావాల్సిందిగా కోరుతూ అధ్యక్ష వారిని ఈ యొక్క సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఉండేది. అట్లాంటి త్రీ టౌన్ ఇప్పుడు సమస్యల నిలయంగా మారుతా ఉంది. ఖమ్మం నగరం కార్పొరేషన్ కావడమే కాదు, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ముఖ్యమైనటువంటి కేంద్రంగా ఉంది. ఇప్పుడు కాదు ఖమ్మం జిల్లా కేంద్రం, డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం నుంచి జిల్లా కేంద్రంగా ఉంటా ఉంది. కానీ సమస్యలు మాత్రం ప్రత్యేకించి పేదల సమస్యలు, పేదల నివాసం ఉండేటటువంటి రోడ్లు, పేదల నివాసం ఉండడానికి అవసరమైనటువంటి ఇళ్ళు, వాళ్ళు నివాసం ఉండేటటువంటి ప్రాంతాలలో వెలగాల్సినటువంటి వీధి లైట్లు, పారాల్సినటువంటి మురుగు నీరు, దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు, కట్టాల్సిన స్కూల్స్, హాస్పిటల్స్, స్టేడియము, ఇట్లాంటివన్నీ ఈ త్రీ టౌన్ లో మృగ్యమైపోతా ఉన్నాయి. ఇప్పుడు త్రీ టౌన్ లో హాస్పిటల్ సౌకర్యం లేదు, స్టేడియం లేదు. అనేక చోట్ల ఇప్పుడు పిఎస్ఆర్ రోడ్డు మనం చూస్తే వెడల్పు చేస్తామని చెప్పారు. ఎంతో కాలం నుంచి ఎంతో మంది ఈ నగరానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు మంత్రులుగా మారారు, జరుగుతా ఉంది. కానీ కానీ పిఎస్ఆర్ రోడ్డుని పట్టించుకోవడం లేదు, అది వెడల్పు కావడం లేదు, దానికి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఉండడం లేదు. ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటా ఉన్నాయి. ఎందుకు త్రీ టౌన్ పట్ల ఈ నిర్లక్ష్యం జరుగుతా ఉంది అని చెప్పేసి అనేది పాలకుల్ని సిపిఎం పార్టీ ప్రశ్నిస్తా ఉంది. పాలకులు వెంటనే మేల్కోవాలి అని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. త్రీ టౌన్ అంటే పేదలు నివసించేటటువంటి ప్రాంతం, మార్కెట్లో పనిచేస్తున్నటువంటి హమాలీలు కావచ్చు, ఇతర కార్మికులు కావచ్చు, వీళ్ళు పేదలు కాబట్టి వీళ్ళు ఇబ్బందుల్లో ఉంటే వీళ్ళ సమస్యలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేటటువంటి కోణంలో నుంచి ప్రభుత్వాలలో బాధ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నటువంటి తీరు కనపడతా ఉంది. అందుకనే ఈ తీరుని నిరసిస్తూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర చేయాలి, ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలు తీసుకురావాలి. ప్రభుత్వం మేల్కొని వెంటనే పరిష్కారం చేయకపోతే ప్రజల్ని చైతన్యపరిచి ప్రజల్ని సమీకరించి రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతమైనటువంటి ఉద్యమంగా దీన్ని రూపుదిద్దాలి, తీర్చిదిద్దాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. ఇది ఒకటి ప్రభుత్వం దృష్టికి సమస్యల్ని తీసుకొచ్చేటటువంటి యాత్ర, రెండవది ప్రజల్ని చైతన్యం చేసేటటువంటి యాత్ర. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలు చేస్తూ చాలా రకాల మాటలు చెప్తా ఉన్నారు. మేము అసలు పోటీ పడేది భారతదేశంలో ఉన్నటువంటి నగరాలతో కాదు, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ప్రపంచంలోని ఉన్నటువంటి నగరాలతో పోటీ పడతాం. మేము లండన్ తో పోటీ పడతాం, బీజింగ్ తో పోటీ పడతాం, న్యూయార్క్ తో పోటీ పడతాం, న్యూజెర్సీతో పోటీ పడతాం, స్కాట్లాండ్ తో పోటీ, ఇట్లాంటి రకరకాల మాటలు చెప్తా ఉన్నారు. ఓ మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఫ్యూచర్ సిటీలను నిర్మిస్తున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ ఫ్యూచర్ సిటీకి విమానాశ్రయం, అట్లాగే అమరావతి వరకు ఆరు లైన్ల రోడ్లు అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఫ్యూచర్ సిటీలైనా ప్రజెంట్ సిటీలైనా ప్రజెంట్ సిటీలను విస్మరించి ఫ్యూచర్ సిటీలను పట్టించుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది? ప్రజెంట్ సిటీలను కూడా పట్టించుకోవాలి కదా. ప్రజెంట్ ఉన్నటువంటి సిటీలేమో సమస్యలతోని విలయతాండవం చేస్తా ఉంటే ఫ్యూచర్ సిటీల గురించి మాటలు చెప్తే వచ్చేటటువంటి ప్రయోజనం ఏమిటి, ఉపయోగం ఏమిటి అని చెప్పేసి అని. అట్లాగే ఖమ్మానికి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నటువంటి మంత్రి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకించి త్రీ టౌన్ మీద మీరు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. త్రీ టౌన్ అనేది ఇవాళ మొత్తం ఖమ్మం నగరం నిలబడాలి అని అంటే త్రీ టౌన్ నిలబడితేనే ఖమ్మం నిలబడుతుంది, ఖమ్మం నిలబడితేనే ఖమ్మం జిల్లా నిలబడుతుంది. ఈ మార్కెట్ ని నిలబెట్టాలి, ఈ మార్కెట్ ని అభివృద్ధి చేయాలి, మార్కెట్ కి నిధులు కేటాయించామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మార్కెట్ కి లావాదేవీలు నిర్వహించడానికి వచ్చేటటువంటి ప్రజలకి సౌకర్యంగా ఉండేటట్టుగా ఈ మార్కెట్ పరిసరాలను తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మార్కెట్ తో పాటు మార్కెట్ పరిసరాలని, మార్కెట్ కేంద్రీకరించబడి ఉన్నటువంటి త్రీ టౌన్ ని తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత కూడా మంత్రి గారు తీసుకోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాలయాపనలతోని మనం వ్యవహారం చేస్తే జరిగేటటువంటి ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకనే దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి, నిధులు కేటాయించాలి, అందుకు అవసరమైనటువంటి పద్ధతుల్లో తగిన ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి అని సిపిఎం వైపు నుంచి డిమాండ్ చేస్తూ నాకు ఈ పాదయాత్రని ప్రారంభించేటటువంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.
వస్తుందో మీరు మాట్లాడారు.
విక్రమ్ గారు మాట్లాడతారు.
ఈ పాదయాత్ర కార్యక్రమానికి నిర్వహిస్తున్న సభకు అధ్యక్షత వహిస్తున్న ఎర్రా గోపి గారు, కార్పొరేటర్ గారు, అలాగే పార్టీ ఖమ్మం జిల్లా సెక్రటరీ సభ్యులు ఎర్రా శ్రీనివాసరావు గారు, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బండా రమేష్ గారు, మనోహర్ గారు, మెరుగు సత్యనారాయణ గారు, అలాగే త్రీ టౌన్ పార్టీ కార్యదర్శి ముఖ్య శ్రీనివాసరావు గారు, మరో కార్పొరేటరు వెంకట్రావు గారు, పార్టీ డివిజన్ సెక్రటరీ సభ్యులు వైనపల్లి శ్రీనివాసరావు గారు, నాగసులోచన గారు, ఇంకా వేదిక మీద ఉన్న డివిజన్ కమిటీ సభ్యులు, పార్టీ త్రీ టౌన్ నాయకులందరికీ పేరు పేరున ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాం. పోతినేని గారు చెప్పినట్లుగా ఖమ్మం నగరానికి అత్యంత గుండెకాయ లాంటిది మన త్రీ టౌన్ ప్రాంతం. కానీ రోజు రోజుకి ఖమ్మం నగరం వైరా రోడ్డు వైపు, అలాగే రోట నగరం వైపు విస్తరిస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల మీద కూడా ఇక్కడ ఉన్న మంత్రి గారు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలు నివాసం ఉంటున్న ఈ పరిస్థితుల్లో వారికి అతి ముఖ్యమైనది మెడికల్ సంబంధించిన ఆరోగ్య సేవలు చాలా ముఖ్యమైనవి. ఖమ్మం త్రీ టౌన్ ప్రాంతంలో వెంటనే ఒక మినీ ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న పిహెచ్సి కేంద్రాలు ఒకటి రెండు ఉన్నప్పటికీ కూడా అక్కడ కేవలం కొన్ని సదుపాయాలు మాత్రమే ఉంటున్న నేపథ్యంలో జిల్లా ఆసుపత్రి ఎట్లా ఉందో ఆ తరహాలో ఒక మినీ ప్రభుత్వ హాస్పిటల్ కూడా త్రీ టౌన్ ప్రాంతంలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఖమ్మం పాత కలెక్టరేట్ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటే ఈ త్రీ టౌన్ ప్రాంత ప్రజలు దాదాపుగా ఏడు కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా ముఖ్యమైన అనారోగ్య సమస్య వస్తే అక్కడికి వెళ్లేలోపు కూడా ప్రాణాలు వదిలే పరిస్థితి నేపథ్యంలో ప్రత్యేకంగా ఈ ప్రాంతం కోసమే ఒక మినీ ప్రభుత్వ హాస్పిటల్ని ఈ ప్రాంతంలో పెట్టాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా గత కొంతకాలంగా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాంతో భాగంగా మరో ముఖ్యమైన ఈ ప్రాంతంలో కార్మిక మార్కెట్ ఉన్న నేపథ్యంలో కూడా ఈ ప్రాంత ప్రజల్లో యువత ఎక్కువగా ఉంది. ఇక్కడ ఒక మినీ స్టేడియం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి గత కొంతకాలంగా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మొత్తం ఖమ్మం నగరానికి కేవలం ఒక్కటి మాత్రమే ఇప్పుడు ఖమ్మం నగరంలో దాదాపు ఐదు లక్షల మంది నివసిస్తే కేవలం ఒక స్టేడియం మాత్రమే ఉంది. అందుకని ఈ ప్రాంతంలో ఉన్న యువతకి వాళ్ళ యొక్క గేమ్స్ కానివ్వండి, ఇతర సౌకర్యాలు కల్పించడానికి ఈ ప్రాంతంలో కూడా ఒక మినీ స్టేడియాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వం మనం డిమాండ్ చేయాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పార్టీ ఖమ్మం జిల్లా కార్యదర్శి, స్టేట్ సెక్రటరీ సభ్యులు బృందానాగేశ్వర గారిని వచ్చి పరిచయం కావాలని కోరుతున్నాం. అలాగే మరో ప్రధానంగా రోడ్లు, డ్రైనేజ్ కూడా త్రీటౌన్ ప్రాంతంలో వాటిని నిర్వహించే తీరు కూడా చాలా లోపాలు ఉన్నాయి. అందుకని వెంటనే ప్రధాన రోడ్లే ఉన్నాయి, ఆ రోడ్లు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ జిల్లా మంత్రి గారు ప్రతి సందర్భంలో ఖమ్మం వచ్చినప్పుడల్లా నగరాన్ని అభివృద్ధి చేస్తాం, ఈ రోడ్లు ఇస్తాం చేస్తామని చెప్తున్నారు. కానీ ఆచరణకు వచ్చేప్పటికల్లా కేవలం ఒకటి రెండు రోడ్లు మాత్రమే అది పరిమితం అవుతుంది. త్రీ టౌన్ ఉన్న ప్రతి ఏరియాలో కూడా ఖచ్చితంగా రోడ్లు ఇస్తానికి తగిన కృషి చేసి దానికి నిధులు కేటాయించిన అవసరం కూడా ఈ ప్రభుత్వానికి ఉందని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నగరంలో పలు డివిజన్స్ లో కూడా డ్రైనేజ్ కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, అలాగే ఇతర కనీస మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో కూడా త్రీ టౌన్ లో అధికారులు కానీ, కమిషనర్ కానీ, మేయర్ కానీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ త్రీ టౌన్ లో ఈ ప్రాంతమైనా ఈ నగరంలో ఉన్న ప్రధానమైన భాగం అభివృద్ధి చెందింది అంటే ఇవాళ సిపిఎం పార్టీ గత కొంతకాలంగా త్రీ టౌన్ ప్రాంతంలో ఏరియాలో చేసిన ఆందోళన కార్యక్రమాలు, ఇక్కడ పార్టీలో ఉన్న కార్పొరేటర్లు వెంకట గారు కానీ గోపి గారు కానీ ఇక్కడ చేస్తున్న ఈ సౌకర్యాల ద్వారా కొంతమంది అభివృద్ధి సంబంధించి చేసినప్పటికీ ఇంకా ప్రభుత్వం కూడా తగిన నిధులు కేటాయించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. అలాగే మరో ముఖ్యమైన ప్రధానమైనది ఖమ్మం త్రీ టౌన్ ప్రాంతంలో కానీ నగరంలో కానీ పెన్షన్ సంబంధించి కూడా చాలా మందికి ఇవాళ పెన్షన్స్ కొత్త ఇవ్వట్లేదు. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి పదేళ్లు గడిచిపోయింది. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ళు అయింది, ఇంతవరకు కొత్త పెన్షన్ ఇవ్వట్లేదు. తక్షణ దీని మీద కూడా మంత్రి గారు స్పందించి ఇవాళ ఖమ్మం జిల్లాలో ఖమ్మం ప్రాంతంలో ఉన్న అందరూ కూడా అర్హులందరూ కూడా ఇవాళ పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పినట్టుగా ఇందాక పోతిన గారు చెప్పినట్టుగా ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ఏదో పెన్షన్ పెంచాలని హామీ ఇచ్చారు, హామీ మాత్రం అంతే ఉంది కనుక వెంటనే పెన్షన్ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. రేషన్ కార్డులు కూడా కేవలం కొద్ది మందికి కొద్ది మంది డబ్బులు కూడా కొద్ది మందికి మాత్రం రేషన్ కార్డులు కూడా అవతవకలు జరుగుతున్నాయి. దీన్ని కూడా అధికారులు పరిశీలన చేసి నిజమైన అర్హులకి మాత్రమే రేషన్ కార్డులు ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా లోకల్ ఉన్న సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఖమ్మం పట్టణంలో ఏదైనా అభివృద్ధి జరగాలి అంటే అది అభివృద్ధి జరిగింది అంటే కేవలం సిపిఎం పార్టీ చేసిన కార్యక్రమాలు ఆందోళనలు మాత్రం జరిగిన విషయాన్ని మన ప్రజల దృష్టి తీసుకొని పోవాలి. ఈ మధ్య కాలంలో కూడా టౌన్ లో ఉన్న ప్రధాన సమస్యల మీద కార్పొరేషన్ కార్యాలయం ముట్టడి చేశాం, కొన్ని సమస్యలు పరిష్కారమైన అయినప్పటికీ కూడా ఇంకా ప్రధాన సమస్యలు ఖమ్మం నగరంలో ఉన్నాయి. ఇంటి స్థలాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఖమ్మం నగరంలో, ఇతర సౌకర్యాలు కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రధాన రోడ్లు వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎన్టీఆర్ ఆ ఏరియాలో కూడా అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టాల్సిన అవసరం ఉంది. రైల్వే స్టేషన్ రోడ్డు మధ్యలో ఆగిపోయింది, కిల్లా రోడ్డు మధ్యలో మార్క్ మధ్యలో అది అట్లా పెండింగ్ లో ఉంది. ఇట్లా డిపో రోడ్డు కానీ ఇట్లా నగరంలో ఏ ప్రధాన సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా రాబోయే కాలంలో ఇవాళ సిపిఎం పార్టీ ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో కూడా మేమంతా సహకారం అందించాలని కోరుతున్నాం. రాబోయే కాలంలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఈ నగరంలో ఏ సమస్య పరిష్కారం చేయాలన్నా నీతిగా నిజాయితీగా శక్తి సామర్థ్యం ఉన్న పార్టీ సిపిఎం పార్టీ కాబట్టి అటువంటి అభ్యర్థులు గెలుపాల్సిన అవసరం కూడా ఉందని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ తీయడం కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు మిత్రులారా.
ఖమ్మం డివిజన్ కార్యదర్శి విక్రమ్ గారికి పీఠం తరఫున ధన్యవాదాలు.
మాట్లాడా మాట్లాడలే. బోధనే గారు నేనైతే
ఇప్పుడు రెండవ రాష్ట్ర గారు జిల్లా కార్యదర్శి ప్రసంగించవలసిందిగా.
పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు పోతినేని సుదర్శన్ రావు గారు, డివిజన్ కార్యదర్శి విక్రమ్ గారు, ఎర్రా శ్రీనివాసరావు గారు, వదినపల్లి శ్రీనివాసరావు గారు, బుక్కే శ్రీనివాసరావు గారు, అట్లాగే బండారి వీరబాబు గారు, ఏకయ్య గారు, ఎల్లంపల్లి వెంకట్రావు గారు, కార్పొరేటరు మల్లికార్జున గారు, సులోచన గారు, ఇంకా అనేక మంది నాయకులంతా ఇక్కడ ఉన్నారు. త్రీటౌన్ ప్రాంతంలో ఉన్న అనేక సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి పట్టగలటానికి వాళ్ళ ఈ పార్టీ ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఖమ్మం నగరంలో అనేక సమస్యలు ఇప్పుడే ఇక్కడ చాలా విషయాలు చెప్పాడు. ఖమ్మం నగరంలో చాలా సమస్యలతో నగరం ఉంది. సరైన పాలకవర్గం సరైన దృష్టి పెట్టలేదు. గత ప్రభుత్వం అట్లాగే కాలం గడుపుకుని వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాటిని అదే వరవడి తప్ప కొత్త వరవడి అవపట్టం లేదు. ప్రధానంగా ఖమ్మంలో నగరంలో నగరం అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని ఒకనాడు కామ్రేడ్ సిర్రావు లక్ష్మణసాయి గారు వేసిన పునాదులే ఖమ్మం మున్సిపాలిటీగా, గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా, తర్వాత అది ఇవాళ కార్పొరేషన్ గా మారడానికి ఆనాడే పునాదులు వేశారు. అప్పుడు సమీనా గారు మున్సిపల్ చైర్మన్ గా ఉన్నప్పుడు సమగ్రంగా ఖమ్మం అభివృద్ధి కోసం సమగ్ర ప్రణాళిక రూపొందించారు, మాస్టర్ ప్లాన్ తయారు చేశారు. దాని నిధుల కోసం హైదరాబాద్ నుంచి ఢిల్లీ దాకా కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ సమయంలో పాలకవర్గం ఒక పీరియడ్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చినటువంటి పాలకవర్గాలు అవి కూడా దాన్ని పట్టించుకోవడం లేదు. అభివృద్ధి అంటే ప్రధాన రోడ్లలోనే ఎడల్పు చేయటం, సెంట్రల్ లైటింగ్ పెట్టడం, బాగా చేసి చెప్పడం తప్ప అనేక బజార్లు కానీ, లింకు రోడ్లు కానీ, అనేక గల్లీలు కానీ డ్రైనేజ్ సమస్య ఉంది. అట్లాగే చాలా ట్రాఫిక్ సమస్య ఏర్పడతా ఉంది. అనేక అనేక సమస్యలు ఉన్నాయి. కరెంటు సమస్య ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది, అనేక వస్తా ఉన్నాయి. వీటిని పట్టించుకోవడం లేదు. ఖమ్మం అంతా బాగా అభివృద్ధి అని చెప్పేసి బయట Lakaram tank bund, Mamata hospital road, లేకపోతే ప్రధాన బైపాస్ రోడ్డు ఈ కాస్త చూపెట్టేసి మొత్తం అయినట్టు చూపిస్తా ఉన్నారు. కానీ సమగ్రంగా చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం సిపిఎం పార్టీ అనేక దఫాలుగా ఉద్యమాలు చేస్తా ఉంది. పట్టణ అభివృద్ధే కాదు, రోడ్లు డ్రైనేజీలు మాత్రమే కాకుండా అంతకుముందు ఖమ్మం త్రీ టౌన్ లో ప్రధాన సమస్య గోలపాడు సమస్య. మొత్తం ఖమ్మం త్రీ టౌన్ మొత్తం కూడా వర్షాలు వస్తే మొత్తం రోడ్డు మీదకి డ్రైనేజీ పొంగి చాలా అవస్థపడ్డ పరిస్థితి ఉంది. దీనికోసం సిపిఎం పార్టీ అనేకంగా అనేక పోరాటాలు నిర్వహించింది. గోలపాడు ఛానల్ ఏర్పాటు చేశారు. కొంతవరకు చాలా దుర్గంధం అంత పోయింది. అక్కడ నివసించే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవాళ మనం పోరాటం చేశాం, ఇళ్ల స్థలాలు కూడా వచ్చినాయి. అయితే ఇంకా ఇక్కడ సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. అట్లాగే ఖమ్మం మార్కెట్ ని తరలించాలని చూశారు. ఖమ్మం మార్కెట్ తరలిపోతే ఈ ప్రాంతం మొత్తం కూడా నష్టం జరుగుతుందని చెప్పేసి ఆనాడు సిపిఎం పార్టీ పూనుకొని మొత్తం కార్మికుల్ని, వ్యాపారులను అందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాడిన ఫలితంగా ఇక్కడ ఈ మార్కెట్ ఆగటం జరిగింది. ఇప్పుడు మార్కెట్ తిరిగి విస్తరించి మళ్ళీ కొత్తగా ఆధునికంగా మళ్ళీ కట్టడం జరుగుతూ ఉంది. అది సిపిఎం పార్టీ సాధించినటువంటి గొప్ప విజయం ఏంటంటే ఖమ్మం మార్కెట్ ని కాపాడటం అనేది మనం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు చాలా విషయాలు చెప్పారు. ఆరు గ్యారంటీలు ఇచ్చారు. దాంట్లో ఇందిరమ్మ ఇల్లు అనుకూలంగా ఇప్పుడు ఏదో ఇందిరమ్మ కమిటీలు వేశారు. ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఏర్పాటు చేయడం వల్ల అది ఉపయోగం లేదు, దుర్వినియోగం అవకాశం ఉంది. గ్రామాలు చూస్తా ఉన్నాం, ఇందిరమ్మ కమిటీలు వేస్తే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న వాడికి ఇచ్చే ప్రయత్నం వాళ్ళు రాజకీయంగా వాడుకుంటా ఉన్నారు. రెండోది డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. ఇచ్చే ఐదు లక్షలు ఏమో సరిపోయి ఇల్లు కట్టుకోవడానికి దాంట్లో యాభై ఏళ్ళ నుంచి లక్ష రూపాయల వసూలు చేస్తా ఉన్నారు. అందుకే ఇలాంటివన్నీ లేకుండా ఉండాలని చెప్పంటే ఇందిరమ్మ కమిటీలు రద్దు చేయాలి.
పేదలందరి అర్హులందరూ కూడా జాబితా తయారు చేసి లాటరీ పద్ధతిలో పెడితే ఇలాంటి అవకాశాలు జరగకుండా ఉంటాయని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అట్లా చేయాలని చెప్పి కోరుతున్నాం. అట్లా ఇంకా అనేక విషయాలు ఇప్పుడు ఇక్కడ చెప్పినట్టుగా రెండున్నర వేలు మహిళలకు ఇవ్వడం కానీ, నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ, అలాగే ఇంకా అనేక వాగ్దానాలు చేశారు. తెల్ల రేషన్ కార్డులు ఇప్పుడు ఇచ్చారు పోరాటం చేయంగా చేయంగా దాదాపు రెండు వేల మందితో మనం కార్పొరేషన్ ముట్టడి కార్యాలయం ముట్టడి చేసాం. రేషన్ కార్డులు ఇచ్చారు, కానీ పెన్షన్ మాత్రం ఇవ్వటం లేదు. కొత్త పెన్షన్లు కొత్త వాళ్ళకి ఇవ్వటం లేదు. గతంలో ఇచ్చి నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయటం లేదు. రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా కళ్యాణ లక్ష్మి కానీ, ఇంకా షాది ముబారక్ కానీ ఇవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నాయి. పేదలకు ఇచ్చిన సంక్షేమ పథకాల్ని ప్రభుత్వం తక్షణం అమలు చేయాలి. అది అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఏదో అరకొరగా ఇచ్చుకుంటూ మేము అన్ని ఇచ్చామని చెప్పి ప్రచారం చేస్తాము, అన్ని ఇవ్వలేదు. అందుకనే ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలి, మాట కట్టుబడి ఉండాలి, ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం జరిగే ఈ పాదయాత్రని చేపట్టిన తీవ్ర కమిటీని అభినందిస్తూ అందరూ దీంట్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఖమ్మం డివిజన్ కార్యదర్శి, అదేవిధంగా ఖమ్మం జిల్లా కార్యదర్శి రుణ గారికి, ఉత్తమ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఎర్రా శ్రీనివాసరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మార్కెట్ కోసం కేసులైనప్పటికీ, జైల్లో పోయినప్పటికీ మార్కెట్ పరిరక్షణ కోసం లక్ష మంది త్రీ టౌన్ లో ఆధారపడి ఉన్నారు. ఈ మార్కెట్ లో కళాశాలు కానీ, సీపర్లు కానీ, మిర్చి కోళ్ళు కానీ, అన్ని వర్గాల కార్మిక వర్గం కానీ, వ్యాపార వర్గాలు నిలబడాలని పోరాటం చేసి విజయాన్ని సాధించాం. అంటే పోరాడితేనే ఈ ప్రభుత్వాలు సమస్యలు పరిష్కరిస్తాయి తప్ప ఉట్టిగా కూర్చుంటే కావు. అదేవిధంగా త్రీ టౌన్ అభివృద్ధి కావాలి, త్రీ టౌన్ అభివృద్ధి కావాలని సిపిఎం పార్టీ చెప్తాను. అభివృద్ధి కోసం ఏ చర్య తీసుకుంటుంది ప్రభుత్వం అనేది ఒక ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోవాలని చెప్పాం. కానీ త్రీ టౌన్ ప్రాంతంలో ఇవాళ అటు మమతా హాస్పిటల్ కానీ, వైరా రోడ్డు కానీ సెంటర్ లైటింగ్ తోటి కలకల్లాడుతూ పగలు కూడా పట్టణాలాగా ఉంటే బ్రిడ్జిలు దాటిన తర్వాత ఇటు వెంకటగిరి కానీ ఇటు జూబ్లీ క్లబ్ బ్రిడ్జి దాటిన తర్వాత చీకటి మయలో ఉంటుంది. ఆ విధంగా ఈ రోజు వెలుగులో త్రీ టౌన్ ఉండటం లేదు. దీన్ని అధునాతనంగా తయారు చేయాలి. త్రీ టౌన్ లో అన్ని వ్యాపారాలు త్రీ టౌన్ లో కొనసాగాలి. రెండు లక్షల మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. రోడ్లు కానీ డ్రైన్లు కానీ అభివృద్ధికి మేము ఆటంకం కాదు. ఈ ముఖ్య ఈ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, మేము చెప్తున్నాం, వారు అభివృద్ధికి ఏ ఏ చర్య తీసుకున్నా ఆ అభివృద్ధిని చర్చించి మేము సహకరిస్తాం. ఆ విధంగా త్రీ టౌన్ లో అన్ని వర్గాల అభివృద్ధి అయితే ముందుకు సాగుద్ది. కానీ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలంటే శ్రీనివాస్ గారు ఉన్న హాస్పిటల్లో మూడు బెడ్లు మాత్రమే ఉన్నాయి. యాభై పడకలు ఉంటే త్రీ టౌన్ ప్రాంతంలో ప్రజలందరికీ అందుబాటులో అన్ని రకాల మందులు, వైద్యం ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సింది వస్తుంది. అదే ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఉంటే మనకి ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. ఇంకా అనేక సమస్యలు మేము చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క ర్యాలీలో మీ అందరూ పూర్తయ్యే వరకు పాల్గొని త్రీ టౌన్ అభివృద్ధికి మీరు సంకేతం ఇది పాదయాత్ర. భవిష్యత్తులో త్రీ టౌన్ అభివృద్ధి చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా నిర్వహిస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ మనం మొత్తం కూడా మా నాయకత్వం ప్రారంభిస్తారు. ప్రదర్శన అయిపోయే వరకు కూడా అందరూ ఉండి జయప్రదం చేయాలని కోరుతూ మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. చెప్పేసి
ఎర్రా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. ప్రదర్శన ప్రారంభమవుతుంది.
లైన్ చెప్తాను. జెండా ఊపుతా,
ఈ కార్యక్రమం ఉందని తెలియజేయగానే విచ్చేసిన మండల కమిటీ సభ్యులు, శాఖ కార్యదర్శులు, పార్టీ సభ్యులు, కార్మిక వర్గానికి అందరికీ విప్లవ వందనాలు.
ఆ జెండా తీసుకో.
ఈ పాదయాత్ర ఇక్కడ నుంచి ప్రారంభమై పార్కు పక్క నుంచి గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుంచి పిఎస్ఆర్ రోడ్డు, అలాగే నయాబజార్ కాలేజ్ దగ్గర ఈ ఈ యొక్క పాదయాత్ర ముగింపు జరుగుతుంది.
సర్కిల్
కాబట్టి దయచేసి మొత్తం కూడా పార్టీ సభ్యులు, మొత్తం కార్మిక వర్గం అంతా కూడా ఈ పాదయాత్రలో పాల్గొని ఈ పాదయాత్రని
ఇద్దరిద్దరు చొప్పున అటు వాళ్ళు ఇటు ఒకళ్ళు ముందు
పరిష్కరించాలి. త్రీ టౌన్ లో ఉన్న ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరించాలి. త్రీ టౌన్ లో ఉన్న ప్రజా సమస్యలు వెంటనే వెడల్పు చేయాలి. ప్రధాన రహదారులను వెంటనే వెడల్పు చేయాలి. ప్రధాన రహదారులను వెంటనే ఏర్పాటు చేయాలి.
ఇది హెల్ప్ చేసేది
యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని వెంటనే,
ఓ వాళ్ళందరూ మనం శంకర్ వాళ్ళందరూ
వెంటనే యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని వెంటనే, మున్నేరు ఇరువైపులా కాంక్రీట్ వాళ్ళని వెంటనే,
బిఎస్
కొంచెం ముందు కొంచెం అటు ఇటు లైన్ ఆరు కూడా లైన్కి వస్తారు,
జిందాబాద్, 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 జిందాబాద్.
లైన్కి వస్తారు.
అటు పోరా నగేష్, అటు పోండి.
ఇవాళ సీజనల్ వ్యాధులతో ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి జ్వరాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
లైన్ ఈ లైన్ లైన్ పెట్టు, లైన్ పెట్టు, లైన్ పెట్టు,
వెంటనే త్రీ టౌన్ లో ఉన్న పద్నాలుగు డివిజన్లలో ఫాగింగ్ మిషన్లని తిప్పి దోమల నివారణకు ఆ రకమైన చొరవ చూపాలి.
లైన్ పెట్టు, లైన్ పెట్టు, లైన్ పెట్టు.
అలాగే త్రీ టౌన్ లో ఇప్పటికీ రోజు ప్రభుత్వ హాస్పిటల్ లేక ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఇటు రాజా, ఇటు ఇటు ఈ లైన్
అందుకనే వెంటనే యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలి.
అట్లా పట్టుకో, అట్లా పట్టుకోండి అన్నా,
అలాగే త్రీ టౌన్ లో రహదారులని విస్తరణ వెడల్పు చేసి సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అట్లా పట్టుకోవా వద్దు.
జిందాబాద్ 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 జిందాబాద్. పరిష్కరించాలి మంత్రి గారు ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి.
నున్నా గారు ఉంటుంది.
త్రీ టౌన్ ప్రాంత ప్రజా సమస్యల్ని వెంటనే త్రీ టౌన్ ప్రాంత ప్రజా సమస్యల్ని వెంటనే వెడల్పు చేయాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
ప్రధాన రహదారులను వెంటనే వెడల్పు చేయాలి.
హెల్ప్ చేయాలి,
ప్రధాన రహదారులను వెంటనే ఏర్పాటు చేయాలి.
హెల్ప్ చేయాలి,
ప్రభుత్వ ఆసుపత్రిని వెంటనే త్రీ టౌన్ ప్రాంతంలో యాభై పడకల మినీ ప్రభుత్వ ఆసుపత్రిని వెంటనే జిందాబాద్ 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 జిందాబాద్.
హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయాలి. సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్.
Malaria dengue malaria dengue typhoid తో సీజనల్ రోగులతో ఇబ్బందులు పడుతున్న త్రీ టౌన్ ప్రాంత ప్రజలు వెంటనే త్రీ టౌన్ లో ఉన్న పద్నాలుగు డివిజన్లలో ఫాగింగ్ మిషన్ ద్వారా జిందాబాద్ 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 జిందాబాద్. జయప్రదం చేయండి ప్రజా సమస్యల కోసం జరిగే పాదయాత్రను. జయప్రదం చేయండి ప్రజా సమస్యల కోసం జరిగే పాదయాత్రను. వెడల్పు చేయాలి త్రీ టౌన్ ప్రాంతంలో ఉన్న ప్రధాన రహదారులను విస్తరించాలి. త్రీ టౌన్ ప్రధాన రహదారులను విస్తరించాలి. త్రీ టౌన్ ప్రాంతంలో ఉన్న ప్రధాన రహదారులను జిందాబాద్ జిందాబాద్. ఏర్పాటు చేయాలి త్రీ టౌన్ ప్రాంత ప్రజల కోసం మినీ ప్రభుత్వ హాస్పిటల్ వెంటనే. త్రీ టౌన్ ప్రాంత ప్రజల కోసం మినీ ప్రభుత్వ హాస్పిటల్ వెంటనే. యాభై పడకల హాస్పిటల్ వెంటనే. మున్నేరు ఇరువైపులా కాంక్రీట్ వాలను వెంటనే పూర్తి చేయాలి. మున్నేరు ఇరువైపులా కాంక్రీట్ వాలను వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్.
ఫాగింగ్ మిషన్లను వెంటనే, దోమల నివారణకు ఫాగింగ్ మిషన్లను వెంటనే, త్రీ టౌన్ లో యాభై పడకల హాస్పిటల్ వెంటనే, త్రీ టౌన్ లో యాభై పడకల ప్రభుత్వ హాస్పిటల్ వెంటనే, ప్రభుత్వ హాస్పిటల్ వెంటనే, యాభై పడకల ప్రభుత్వ హాస్పిటల్ వెంటనే, యాభై పడకల ప్రభుత్వ హాస్పిటల్ వెంటనే.
ప్రతి వార్డులో దోమల నివారణ కోసం పాకింగ్ మిషన్లను వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. ట్రాఫిక్ అంతరాయంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్న ఎడల్పు రోడ్లను వెంటనే, ట్రాఫిక్ కి అంతరాయంగా ఉన్న ఇరుకు రోడ్లను వెంటనే, ట్రాఫిక్ కి అంతరాయంగా ఉన్న ఇరుకు రోడ్లను వెంటనే, ట్రాఫిక్ కి అంతరాయంగా ఉన్న ఇరుకు రోడ్లను వెంటనే ఏర్పాటు చేయాలి. గాంధీ చౌక్లో సెంట్రల్ లైటింగ్ ను వెంటనే, గాంధీ చౌక్ లో సెంట్రల్ లైటింగ్ ను వెంటనే గాంధీ పూర్తి చేయాలి. మార్కెట్లో షెడ్లను వెంటనే, రైతులకి కార్మికులకి వ్యాపారస్తులకి ఇబ్బందులు లేకుండా షెడ్లను వెంటనే, రైతులకి కార్మికులకి వ్యాపార వర్గాలకి ఇబ్బంది లేకుండా మార్కెట్లో షెడ్లను వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్
సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్.
జయప్రదం చేయండి. త్రీ టౌన్ ప్రాంత ప్రజల సమస్యల కోసం సిపిఎం పార్టీ పాదయాత్రను.